రాజీ రా, టైం అవుతుంది. పిల్లల్ని ఇద్దరిని రెడీ చేసావా?
రెడీ చేసా.
ఏరి సాసు బాబు హాయ్ చెప్పు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పు నానా. అబ్బో కొత్త బట్టలు వేసిండి ఈరోజు సాసు బాబు. 0 క్లాసు, స్కూల్ లేదు, అంగన్వాడిది. ఈరోజు మామూలు స్కూల్కి వెళ్తున్నాను అనమాట, హై స్కూల్కి. అబ్బో బూట్లు super, shirt super, pant super. ఓకేనండి రాజీ విషయ్ ఇద్దరం కలిసి చేద్దాంలే.
నాకు నవ్వదు.
సరే సుహాసిని, రే సుహాసిని, అబ్బో చక్కగా రెడీ అయిందిరు. అంతా ఈరోజు అంతా ఫ్లవర్తో ఉంది మా అమ్మాయి.
అక్క పంపించిన శ్రవంత్ అక్క, హైదరాబాద్ నుంచి శ్రవంత్ అక్క, అక్క పంపించింది.
ఎవరు? అవును పండగ ముందు పంపించింది కదా. ఇప్పుడు బాగా సరిపోయినాయి రాజీ.
మా అమ్మాయి పెరిగింది ఇప్పుడు.
Super super super. సరే పండి పండి, ఇంకా టైం అవుతుంది. ఇప్పుడు లేట్ అయిపోయింది. పారా సాసు పారా. ఉండలే పా, నేను వేసుకున్నా చెప్పులు పా. దా. నిన్న నన్న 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 నన్న. అదా రా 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 రా, బండి వద్దులే మనకి, మన స్కూల్ దగ్గర ఇక్కడే. రాజీ ఆ స్కూల్లో నువ్వు చదివే కదా?
అవును
ఎన్నో క్లాస్ వరకు చదివావు?
7
7? 7 నుంచి హై స్కూల్కి వెళ్ళావా? కారు మంచి. ఏ రా రా, నువ్వు ఆడాను ఏంద్రా త్వరగా. ఇది మా మెయిన్ రోడ్ అండి. మనం గుంటుపాలెం పోతాం కదా అప్పుడప్పుడు మా తమ్ముళ్ళ దగ్గరికి. ఈ స్ట్రైట్ పోతే గుంటుపాలెం వచ్చింది మాట. ఈ ఉన్న ఏరియా మొత్తం వెహికల్, అర్థమైందా?
చర్చి.
ఇది చర్చి, రాజ్కుమార్ వెళ్ళే మందిరానికి వెళ్ళే చర్చి మాట ఇది. మన పక్కనే మన ఇల్లు మాట అది.
అవును.
ఇంకా స్కూల్ కూడా పక్కనే. ఓకేనండి, సాహస బాబు, సుహాసిని, అలానే రాజకుమారి, నేను అయితే ఇంకా చక్కగా రెడీ అయిపోయి ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్తున్నాము. ముందుగా మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏంది ఏమైపోతుంది?
అయిపోతుంది బాగా. అరుగు ఫ్యామిలీ అటెన్షన్ అని చెబుతున్నారు.
చేస్తున్నారా? సరేనండి, ఇంకా త్వర త్వరగా వెళ్దాము.
అరుగు అయిపోయింది.
రారా. బా మిస్ అయిపోయామే. ఓకేనండి, మీ చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ ఇదే మాట.
ఈ మాట కట్ అవుతుంది, ఈ మాట కట్ అవుతుంది.
హాయ్ అమ్మా. హే ఓకే అండి, జెండా అయితే ఎగరేశారు, 2 నిమిషాలు లేట్.
చూస్తారా బ్లాక్ పైన?
ఫోటో దిగుతున్నారండి ఇప్పుడు అందరు కలిసి. ఓ సాహసు బాబు నువ్వు కూడా కూర్చోపో, కూర్చోపో రాజు, కూర్చోపెట్టు రాజాన్ని. వెళ్ళరా నాతో కదా, ఆడ కూర్చోపోరా, ఫోటో దిగుతుంది నువ్వు కూడా. మేడంతో పాటు ఫోటో దిగుతుంది పో నువ్వు కూడా. నువ్వు వెనకమాల పో రాజే.
ఫోన్ చేస్తామని చెప్పు.
అప్పటికి ఇప్పుడు చాలా మారిపోయిందండి స్కూల్ అయితే. ఇంకా ఫోటో తీస్తుంది మేడం, ఫోటో తీస్తున్నారు.
నేను కూడా కూర్చుంటాను, నేను కూడా కూర్చుంటాను. ఒకళ్ళు అబ్బాయి చేస్తాడు, మీరిద్దరు కూడా రండి మేడం.
వెళ్ళండి, మేము తీస్తాను.
అబ్బాయి తీసి పెడతాడు.
మీ ఫోటో కాదు వీడియో కూడా వస్తుంది.
వీడియో కూడా వస్తుందా? మేము మాట్లాడే మాటలు కూడా వస్తే ఎట్లాగా?
అవి రావులే, అవి రావులే, ఎడిటింగ్ చేస్తాగా.
అయిరావా?
బాగా చక్కగా రెడీ అయిపోయారు. ఓకే వెళ్ళండి మేడం, నేను తీస్తాను ఫోటో.
మీరు కూడా రండి మేడం.
మధ్యలో కూర్చోండి. అరే అందరు సర్దుకోండిరా, సర్దుకొని అందరూ బాగా నవ్వాలి. ఓకే అండి, జెండా అయితే ఎగరేశారు, చాలా సంతోషంగా ఉంది. రెడీగా ఉన్నారా? Smile smile. Okay,
వద్దులైతే పదండి.
చాలా బాగా వచ్చింది. ఓకే సరే.
చిన్నగా ఒక్కొక్క కింద నుంచి
నేను కూడా ఒక సెల్ఫీ
తీసుకో, సెల్ఫీ తీసుకో.
తీసుకున్నాను. ఇంకా చాలా బాగా జరిగింది. ఇంకా రాజు నేను చిన్న సెల్ఫీ దిగుతున్నాను అందరితో పాటు.
కనిపిస్తున్నారు మేడం,
ఇట్లా.
నేను కనిపించటం లేదా?
ఓహో, ఇప్పుడు చాక్లెట్స్ బిస్కెట్స్ ఉన్నాయన్నమాట వీళ్ళకి.
బాయ్.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఓకే ఓకే అండి. సాస్ బాబు జెండా గుచ్చుతున్నాడు, లేట్ వచ్చినా కూడా.
అరే తిరగేస్తున్నావా?
జెండా గుచ్చుకోవాలి నానా, బాగా చదువుకోవాలి నానా.
పైన పెట్టరా, పైన.
ఎక్కడ? ఉండరా ఉండరా.
అదిగో మేడం,
ఎక్కడ? అదిగో మేడం, అదిగో మేడం.
మీ మేడం.
సరే సరే మేడం.
మేడాలు చూసి అదిరిపోయి ఇంటికి రంగు పడుతుంది.
ఉండు.
ఫోటో తీరా
ఓకే అండి, చాలా బాగుంది. సాస్ బాబు విషయం నానా, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అన్న నేను కూడా పెట్టుకుంటున్నాను.
వద్దులే. బిస్కెట్స్ ఇస్తున్నారా? పా ఇస్తున్నారా? మీ ప్రైజులు కూడా ఉన్నాయా? దేంట్లో గెలిచారు మీరు? అటు ముందు పోరా మహా, ఏం చూపిస్తా
కబడ్డీలో కబడ్డీలో తెలుసు.
ఇక్కడ చూస్తున్నారు కానీ లోన పోయి చూపి పో లోపల.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా స్కూల్. ఇక్కడికైతే అందరూ వచ్చేస్తున్నారు. లోపల పిల్లలందరూ ఉన్నారు. వీళ్ళందరికైతే టీవీ అయితే పెడుతున్నారు, పడుతున్నారు అందరూ.
చూడండి ఫ్రెండ్స్ అందరూ.
ఓనీడా టీవీ రాజు
మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
సుహాసినికి ఇక సాస్ బాబు గారికి పిల్లలందరికీ ఇప్పుడు ఏం చూపిస్తున్నారు రా టీవీలో?
అదే గణతంత్ర దినోత్సవం గురించి.
ఆహా, ఎందాం మరి, ఎందాం చూద్దాం, ఆనందిద్దాం.
అది వాడేంది తీసుకోవాలా?
వాడు తీసుకోవడం అలాంటి యూట్యూబ్ వాళ్ళు మళ్ళీ యూట్యూబ్లో చూడాల్సి వస్తుంది. యూట్యూబ్. ఓకేనండి, పిల్లలు అయితే ఇంకా టీవీలో యూట్యూబ్లో ఇంకా గణతంత్ర దినోత్సవం గురించి ఇంకా పూర్తి వివరంగా చెబుతూ ఉన్నారు. సరేనండి, గణతంత్ర దినోత్సవం గురించి అయితే పూర్తిగా వివరిస్తూ చెబుతున్నారన్నమాట. ఇంకా పిల్లలు చక్కగా వింటూ ఉన్నారు. అలానే ఇంకా మనకు వచ్చేసి స్వీట్స్ ఇచ్చారన్నమాట, లడ్డూను ఇంకా బూంది వివరిస్తున్నారన్నమాట. జెండా పండుగ విలువ ఏందో, మన స్వతంత్రం ఎలాగొచ్చింది అదంతా పిల్లలకు చూపిస్తున్నారు. ఇంతకుముందు మనకు చెప్పేవాళ్ళు, ఇప్పుడే టీవీలో చూపిస్తున్నారు. గణతంత్ర దినోత్సవం గురించి పూర్తిగా వివరంగా అయితే పిల్లలకి అయితే వర్ణిస్తున్నారు. ఇంకా మా పల్లె చిచ్చర పిడుగులు మాట ఇల్లు. సరేనండి, ఇంకా నేను 6th వరకు చదువుకున్నాను ఇక్కడే. నా విద్యాభ్యాసం అంతా 2 సంవత్సరాలు ఇక్కడే జరిగింది. నా దాంట్లో కూర్చునేవాడిని. అది మా రూము. 6కి 7కి ఏమో ఇక్కడ కూర్చునే వాళ్ళు మేము. ఇంకా పంచలో చాలా బాగుండేది. ఇంకా అప్పటికిప్పుడు చాలా మారిపోయింది. అంటే అప్పుడు పారీ కూడా ఉండేది కాదు, ఇప్పుడు రీసెంట్లీగా నాడు నేడు అని చెప్పేసి మార్చేశారన్నమాట. చాలా బాగుంది. రాజు, ఎక్కడ చదువుకున్నావు?
మాది ఆ రూము.
స్కూలు ఇది రూమ్ ఆ రూమా?
ఆ రూము.
ఓకే ఓకేనండి, చాలా బాగుంది.
ఈ చెట్లన్నీ కూడా లేవు అప్పుడు అసలుకి, ఇప్పుడే మారిపోయినాయి.
అవును, చాలా అప్డేట్ అయింది. సరేనండి, ఇంకా గణతంత్ర దినోత్సవం ఎలా జరిగిందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మరోసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Bye bye.
Sauce బాబు బాయ్ బాయ్ చెప్పు. లైక్.
దెక్.